హాయ్ అండి, welcome back to my channel Itlu mee satya. నేను ఈ సంవత్సరం 16 సోమవారాల వ్రతం స్టార్ట్ చేస్తాను అనమాట. నేను 4 ఇయర్స్ కిందట మొదలుపెట్టాను. 2 ఇయర్స్ వరుసగా చేస్తాను. మూడో సంవత్సరం చేయడం అవ్వలేదు కొన్ని కారణాల వల్ల. ఈ సంవత్సరం మూడో సంవత్సరం అనమాట. నేను ఈ సోమవారాల వ్రతం స్టార్ట్ చేసిన తర్వాత నాకు చాలా హ్యాపీగా చాలా సంతోషంగా ఉంటుంది అనమాట. ఇంట్లో అంతా నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్గా చాలా సంతోషంగా ఉంటుంది. ఈరోజు సోమవారానికి ఈరోజు వ్రతం చేసుకున్నాను, మళ్ళీ ఈవినింగ్ నుంచే మళ్ళీ సోమవారం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తాను. అంతలా ఉంటుంది నాకు ఈ సోమవారం వ్రతం స్టార్ట్ చేశానంటే. అంటే ప్రతి సోమవారం నేను పూజ చేసుకుంటాను, గుడికి వెళ్తాను. అలాగే ప్రతి సంవత్సరం చాతుర్మాసంలో ఈ వ్రతం స్టార్ట్ చేస్తానన్నమాట. 4 నెలలు పూర్తి అయ్యేటప్పటికి, కార్తీక మాసం అయ్యేటప్పటికి అవుతుంది. చాలా హ్యాపీగా ఉంటుంది ఈ సోమవారం వ్రతం చేస్తే. చాలా అంత చెప్పలేను అనమాట, అంత బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అనమాట. శివయ్య అంటే నాకు చాలా చాలా ఇష్టం. దీనికి మన శివలింగం చేసుకోవడానికి పుట్టమన్ను అనమాట. అంటే ఎవరో తొక్కని మట్టి ఉంటుంది కదా, ఆ మట్టి తెచ్చుకుంటే పుట్టమన్ను తెచ్చుకుని మనం ఒకసారి తెచ్చుకుని ఇంట్లో పెట్టుకోవచ్చు. దాన్ని ప్రతి వారం మార్నింగే లేదా ఏ మధ్యాహ్నం నుంచి అన్నా మనం తలస్నానం చేసి దండం పెట్టేసుకుంటాం కదా, దేవుడి దగ్గర పూజ చేసుకుంటాం కదా. తర్వాత మనం ఆ శివలింగాన్ని మెట్టుతో శివలింగాన్ని చేసుకోవాలన్నమాట. తర్వాత పసుపు రాసి పీటకి బొట్లు పెట్టేసుకున్నాను. తర్వాత దేవుడికి ఈ శివయ్యకి మనకి ఎర్రనొక గోధుమ నూక ప్రసాదం చెయ్యాలన్నమాట. అదేనండి సత్యనారాయణమూర్తి ప్రసాదం అంటారు కదా, అది చెయ్యాలి. దానికి నేను ఒక కప్పుతో నూక తీసుకున్నాను, ఆవు నేతిలో వేపేసుకున్నాను అనమాట. దానికి 4-5 బౌల్స్ నీళ్ళు పడతాయి, ఎందుకంటే నూక ఉడకాలి కదా, ఎర్ర నూక త్వరగా ఉడకదు కదా. అందుకు నూకంతా బాగా ఉడికిన తర్వాత అదే కప్పుతో పంచదార తీసుకున్నాను, ఒక కప్పుడు పంచదార, ఒక అరకప్పుడు బెల్లం తీసుకున్నాను, పాత బెల్లం. పాత బెల్లం వేసుకుంటే దీంట్లో కలర్ బాగా వస్తుంది, మనకి ప్రసాదం కూడా బాగా రెడీ అవుతుంది అనమాట. కొద్దిగా తేనె వేయాలి ఈ ప్రసాదంలోని, ఆవు నెయ్యి, తేనె అండ్ యాలకుల పౌడరు కొద్దిగా. లాస్ట్లో మనం దించే ముందర కొద్దిగా పచ్చకర్పూరం వేసుకుంటే ఈ ప్రసాదానికి స్మెల్ సూపర్ ఉంటుంది. అలాగే ప్రసాదానికి కదా, అందుకు పచ్చకర్పూరం తప్పనిసరిగా వాడాలన్నమాట. ఇందులో టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది ఈ ప్రసాదానికి. నేను ఈ పనులు గేపు నుంచి పనులు చేసుకుంటూ దేవుడి కాడ కూడా రెడీ చేసుకుంటున్నాను. ఈ ప్రసాదం రెడీ చేస్తాను అనమాట ఒక పక్క నుంచి. నేనైతే మార్నింగ్ నుంచి ఉపవాసం ఉంటానన్నమాట. అంటే ఇప్పుడు కటిక ఉపవాసం ఉండకూడదు అంటున్నారు కదా, అందుకే మార్నింగ్ గ్లాస్తో పాలు పెడతాను. పొద్దున్న దీపారాధన చేసుకున్నప్పుడు వాటిల్నే ఇంకా నేను ప్రసాదం కింద స్వీకరిస్తాను అంతే, ఇంకేం తీసుకోను ఈవినింగ్ వరకు, ఈ పూజ అయ్యేంత వరకు. అలాగే నాకు గంధం పొడి డబ్బా కంటే నాకు ఇలాగా సాన మీద గంధం అరగదీసి పెట్టడం అంటే చాలా ఇష్టం. చిన్నప్పుడు మా అమ్మ పూజ చేసుకోవడానికి మమ్మల్ని గంధం అరగతీయమనేది. నేను అది మా అమ్మ దగ్గర నుంచి తీసుకొచ్చుకున్నాను, చాలా ఇష్టం నాకు. అందుకే నేను అందులో కొద్దిగా జవ్వాది అండ్ పచ్చకర్పూరం కూడా వేసి గంధం అరగదీసి ఈ గంధాన్ని దేవుడి కాడ ఉపయోగిస్తాను అనమాట. ఎక్కువ అంటే మరీ హడావుడైపోతే కానీ గంధం పొడి వాడను. ఎక్కువ నేను ఇలాగ గంధం తీసి దేవుడికి ఉపయోగిస్తాను. నాకు చాలా ఇష్టం ఇలా గంధం అరగదీయడం అంటేని. నేనైతే మట్టిని కాసేపు నానబెట్టి ఆ శివయ్య తండ్రిని చేసేసాను. ఎంత చక్కగా ఉన్నాడో చూడు ఆ తండ్రి. ఆ శివయ్య ఎంత ముచ్చటగా ఉన్నాడో చూస్తుంటేనే నాకు ఎంత ఆనందం కలుగుతుంది అంటే, ఇప్పుడు ఈ వీడియోకి వాయిస్ ఎవరుతున్నా కూడా నాకు అంతే సంతోషంగా ఉంటుంది. ఎంత బాగుంటుంది అంటే, నేను ఆ శివయ్యని చేసేటప్పుడు నాలో తెలియని ఆనందం సంతోషంగా ఉంటుంది అనమాట. అసలు ఆ రోజైతే నాకు అసలు నీరసం అనిపించదు, అసలు ఆకలేదు, అసలు ఏమనిపించదు, అసలు ఆ నీరసం అనేది తెలియదు. ఆ రోజంతా నేను అలా ఆ పూజకు కావాల్సినవన్నీ పిల్లల్ని పంపేశాక నేను అన్నీ రెడీ చేసుకుంటున్నంటే ఇంక ఈవినింగ్ వరకు నాకు అలా ఒకటి ఒకటి రెడీ చేసుకుంటూ ఉంటున్నాను దేవుడికి కావాల్సినవన్నీ. నాకు ఎంత బాగుంటుందంటే ఆ రోజు నాలో తెలియని ఉత్సాహం ఆనందం కలుగుతుంది అనమాట. అస్సలు నీరసం అనిపించదు, నీరసం రాదు. ఈవినింగ్ కూడా అంత ఏమి తినాలనిపించదు కూడా. దండం పెట్టుకున్న తర్వాత కొద్దిగా ఆ ప్రసాదం సేకరించి కొద్దిగా పాలు తాగి ఊరుకుంటానంతే. ఇంకా నాకు అసలు నీరసం అనిపించదు ఆ రోజు సోమవారం వచ్చిందంటే. పూజ చేసుకున్న వీడియో నెక్స్ట్ వీడియో పెడతాను. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.